హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు ఏం సందేశం చెప్తున్నారో చూద్దామండి. బాబాగారు, తల్లి చూడగానే నా పాదాలను తాకమ్మా, తాకిన క్షణమే అడిగింది ఇస్తాను, నిర్లక్ష్యం చేశావు అంటే నష్టం వాటిల్లుతుంది తల్లి అని బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించబోతున్నారండి. బాబాగారు ఏం చెప్పినా కూడా మన జీవితంలో మంచి జరగాలని బాబాగారు ఈ సందేశాలను ఇస్తూ ఉంటారు. ఎవరైతే చూడగానే బాబాగారి పాదాలను తాకారో వారందరికీ కూడా బాబాగారు అందిస్తున్న గొప్ప సందేశం ఒక చిన్న కథ రూపంలో ఇప్పుడు విని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక ఊరిలో ఒక వ్యక్తి చెప్పులు కుట్టుకుంటూ జీవనం సాగించేవాడు. అతడికి ఇద్దరు కుమారులు ఉండేవారు. అతడు తయారు చేసిన చెప్పులను తన గొడు కొడుకుల చేతులకిచ్చి ఊళ్ళో అమ్ముకరమ్మని చెప్తాడు. అలా వచ్చేటప్పుడు ఇంట్లో కావలసిన సరుకులు తీసుకురమ్మని అలాగే ఇద్దరికి చెప్తాడు. ఇద్దరు సమానంగా చెప్పులు తీసుకొని ఊళ్ళోకి అలా వెళ్తారు. అలా ఇద్దరు అన్నదమ్ములు మాట్లాడుకుంటూ వెళ్తారు. పక్క ఊరిలో జనాభా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్తే మన చెప్పులు త్వరగా కొనుగోలు అవుతాయి అని మాట్లాడుకుంటూ వెళ్తారు. అలా ఒక ఊరిలోకి అడుగు పెట్టగానే ఒక తల్లి కొడుకు ఇద్దరు నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఆ చిన్న పిల్లవాడికి ఒక ముళ్ళు గుచ్చుకుంటుంది. ఆ నొప్పితో పిల్లవాడు బాధపడుతూ అమ్మని చెప్పులు తీసి ఇవ్వమని అడుగుతాడు. అలాగే తోటి స్నేహితులతో కూడా ఆడడానికి నాకు బాగుంటుందమ్మా తీసి అని అడుగుతాడు. ఆ పిల్లవాడి అమ్మేమో, ఇప్పటికిప్పుడు చెప్పులంటే డబ్బులు ఎక్కువగా ఉండాలి కదా బాబు, ఇప్పుడు అవ్వదులే, ఎప్పుడైనా తీసిస్తాను అని అంటుంది. ఈ అన్నదమ్ములు ఇద్దరు చెప్పులు తీసుకొని సరాసరి వారి దగ్గరికే వస్తారు. అలా వచ్చి చెప్పులు కావాలా అని అడిగితే ఆ తల్లి ఒకసారి బేరమాడుతుంది. ఎంత అవుతుంది అని అడుగుతుంది. ఆ కొడుకుకు సరిపడే చెప్పులు ఉన్నాయా అని అడుగుతుంది. వీరేమో ఉన్నాయని చెప్పి చెప్పులు చేతికి ఇవ్వగానే చూసి బాగున్నాయని చెప్పి ఎంత అని అడిగితే నాలుగు అనాలని చెప్తాడు. నాలుగు అనాలు ఇవ్వడానికి నాకు అంత స్తోమత లేదు అని చెప్పి తిరిగి ఆ చెప్పులు తిరిగి వెనక్కి ఇచ్చేసి ఆ వెంటనే పిల్లాడికి ఇచ్చేసి ఆ వెంటనే వెళ్ళిపోతుంది. అప్పుడు అన్నదమ్ములు ఇలా మాట్లాడుకుంటారు. ఆ పిల్లవాడికి ముళ్ళు గుచ్చుకొని ఎంత బాధపడ్డాడు, ఆ పిల్లవాడు చెప్పులు వేసుకొని ఉంటే ఎంత బాగుండో, అయినా రెండు అణాలకు అమ్మాల్సిన చెప్పులని నాలుగు అణాలని ఎందుకు చెప్పావు అని తమ్ముడు అంటాడు. అప్పుడు అన్న ఇలా అంటాడు, అయినా వాళ్ళు చెప్పులు తీసుకునే రకం కాదు, వారి దగ్గర డబ్బు లేదని నాకు తెలుసు అని అంటాడు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ముందుకు సాగిపోతారు. అలా వెళ్తూ వెళ్తూ ఒక వ్యక్తి వచ్చి చెప్పులు అడుగుతాడు. ఎంత అని అడిగితే ఇద్దరు ఒకరు రెండు అణాలు అంటారు, మరొకరు నాలుగు అణాలు అంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తారు. అప్పుడు అతను, ఏంటి ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు చెప్తున్నారు, అసలు రెండు అణాల నాలుగు అణాల అని అడుగుతారు. అలా ఏమీ లేదు, నా దగ్గర ఉన్న చెప్పులు నాణ్యతమైనవి, అందుకని నేను నాలుగు అణాలకు అమ్ముతున్నాను. అతడి దగ్గర నాణ్యత తక్కువగా ఉన్నది, అందుకని రెండు అణాలకు అమ్ముతున్నాడు. రెండింటిని చూస్తే ఒకేలాగా ఉన్నాయి, నాకు తక్కువ ధరకే కావాలి అని చెప్పి అతడు తక్కువ ధర ఉన్న చెప్పులన్నీ తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు పెద్దోడు చిన్నోడిని తిడతాడు. నేను ఊరికే ఉండమని చెప్పాను, చెప్పాలన్న బాధ్యత నాకు అప్పగించారు నాన్న, నేను ఎలాగైనా సరే కష్టపడి అమ్ముతాను, నువ్వు నాతో పాటు ఊరికేరా అని చెప్తాడు. అలా పెద్దవాడేమో తన నాన్న చెప్పిన ప్రకారం అమ్మకుండా ఒక అణ రెండు అణాలు ఎక్కువగానే డబ్బులు తీసుకొని ఇతరులతో అమ్ముతున్నాడు. ఈ విషయం మాత్రం తమ్ముడికి నచ్చలేదు. అయినా సరే వాదులాడుకుంటూ ఇద్దరు సరాసరి అమ్ముకుంటూ ఇంటికి బయలుదేరుతారు. అలా వాళ్ళ నాన్న చెప్పిన ప్రకారం దారిలో కొన్ని సరుకులు తీసుకొని ఇంటికి బయలుదేరుతారు. అలా చేరుకున్న తర్వాత వాళ్ళ నాన్నకు సరుకులు తెచ్చిన అలా ఇంటికి చేరాక వాళ్ళ నాన్నకు సరుకులు తెచ్చి ఇచ్చి మిగిలిన డబ్బులు కూడా చేతికిస్తారు. తమ్ముడు వాళ్ళ నాన్నకు విషయం జరిగిందంతా కూడా వివరిస్తాడు. నాన్న, నువ్వు చెప్పిన ప్రకారం కాకుండా రెండు అణాలు ఎక్కువ తీసుకొని చెప్పులు అమ్మాడు అని తమ్ముడు నాన్నతో అంటే, అప్పుడు పెద్దోడు, నీకేం తెలియదు, ఊరుకో ఉండు నాన్న, వీడి వల్ల ఇంకా ఎక్కువ రావాల్సిన డబ్బు కూడా రాలేకపోయింది, ఎక్కడ చూసినా తక్కువ ధరకే అమ్మాలని చూశాడు, వీడి వల్లనే ఇంకా తక్కువ డబ్బు వచ్చింది అని చెప్పి వాదులాడతాడు. అదేంటి పెద్దోడా, నేను చెప్పింది నాలుగు అణాలు కాదు రెండు అణాలు తీసుకోమని, నువ్వెందుకు నాలుగు అణాలు తీసుకున్నావు, అలా తీసుకోవడం మోసం కాదా అని చెప్తాడు వాళ్ళ నాన్న. రేపటి నుంచి నేను చెప్పిన విధానంగా రెండు అణాలకు మాత్రమే అమ్ము, సొంత తెలివితేటలు ఉపయోగించవద్దు, అర్థమైందా అంటాడు వాళ్ళ నాన్న. అప్పుడు మరుసటి రోజు కూడా ఇదే విధానంగా కొన్ని కొన్ని జతల చెప్పులు ఇచ్చి ఇద్దరిని మళ్ళీ ఊర్లోకి పంపుతాడు. అలా ఇద్దరూ కలిసి ఊరి చివరి దాకా వెళ్తారు. ఊరి చివరి దాకా వెళ్ళిన తర్వాత రాము ఇలా అంటాడు, ఒరే దాము, నువ్వు వేరే ఊరికి వెళ్ళు, అక్కడ వెళ్ళి చెప్పు అమ్మిరా, నువ్వెంత సంపాదిస్తావో ఈరోజు నేను చూస్తాను. దాముని వేరే ఊరికి పంపుతాడు. దాము ఇలా అంటాడు, నాన్న చెప్పింది ఇద్దరూ కలిసి చెప్పులు అమ్ముకొని రమ్మని, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్న ఏమైనా అంటే అది నువ్వే పడాలి అని చెప్తాడు రాము.
అలా ఇద్దరు చెరొక్క ఊరికి వెళ్ళిపోతారు. అలా రాము కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక వ్యక్తి వస్తాడు. వ్యక్తి వచ్చి చెప్పులు అడుగుతాడు. ఇంతయ్యా అని అడిగితే నాలుగు అణాలని చెప్తాడు. అదేంటి చాలా ఎక్కువ చెప్తున్నావే అని అంటాడు. ఇవి చాలా నాణ్యతమైన చెప్పులయ్యా, నువ్వు ఎలా నడిచినా కూడా నీకు సంవత్సరం దాకా ఇవి వస్తాయి అని చెప్తాడు. అతనేమో నేను సంవత్సరం ముందు ఇవి తీసుకున్నాను, నేను రెండు అణాలకే తీసుకున్నాను, మరి ఇంత ధర చెప్తున్నావేంటి అని అడుగుతాడు. మీరు తీసుకున్నవి నాణ్యత తక్కువగా ఉండొచ్చు, కానీ నేను ఇస్తున్నవి నాలుగు అణాలు, ఎందుకంటే ఇవి నాణ్యత గల చెప్పులు, తోలుతో చేసినవి అని చెప్తాడు. సరే అయితే ఇవ్వు అని చెప్పి నాలుగు అణాలు ఇచ్చి తీసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు ఇతడు మనసులో ఇలా అనుకుంటాడు, రాము దాము ఒకవేళ ఉండి ఉంటే నా దగ్గర చెప్పులు తీసుకొని ఇచ్చేవాడు కాదు, ఈ నాలుగు అణాలు నాకు వచ్చేవి కాదు అని మనసులో అనుకుంటాడు. తర్వాత దాము కూడా వేరొక ఊరిలో అలాగే చెప్పులు అమ్మడం మొదలుపెట్టాడు. కానీ దాము మాత్రం తీసుకెళ్ళిన చెప్పులని రెండు అణాలకే ఒక్కొక్క జత అమ్మివేస్తాడు. అలా అమ్మిన తర్వాత ఆఖరిగా చిన్న పిల్లాడి చేతుల చెప్పుల జత మిగిలిపోతాయి. ఈ జత చెప్పులు అమ్మడం చాలా కష్టమే, అయినా ప్రయత్నిద్దామని చెప్పి అలా వెళ్తూ ఉండగా మళ్ళీ ఆ తల్లి కొడుకులు ఇద్దరు తారసపడతారు. అప్పుడు ఆ పిల్లవాడు తన తల్లి దగ్గర నాకు మళ్ళీ చెప్పులు కావాలి అని చెప్పి మారం చేస్తాడు. అలా మారం చేస్తూ చేస్తూ తన దగ్గరికి వెళ్తాడు. ఈ దూరం నుంచి గమనించిన దాము ఇలా అంటాడు, అమ్మ ఆ పిల్లవాడు ఎన్నో రోజులుగా ఈ చెప్పులు తీసేయమని అడుగుతాడు, తీసేయొచ్చు కదా అని అడగగా అప్పుడు ఆ తల్లి ఇలా అంటుంది, తన తోటి పిల్లలందరూ చెప్పులు వేసుకొని ఆడుకోవడం చూసి ఈ పిల్లవాడు కూడా కావాలని అంటున్నాడు, కానీ నా దగ్గర అంత స్తోమత లేదు, మేము ప్రతిరోజు కూలి చేసుకొని అన్నం తినేవాళ్ళం అనుకునేవాడు. అప్పుడు దాము ఇలా అంటాడు, అమ్మ వీటి విలువ రెండు అణాలు, మీకు ఒక అనాకే ఇస్తాను, తీసుకుంటారా అని అడిగితే అప్పుడు ఆమె ఇలా అంటుంది, అదేంటి నిన్న నీతో పాటు ఇంకొకరు వచ్చారు కదా, అప్పుడు మీరు చెప్పింది నాలుగు అణాలు, ఇప్పుడేంటి రెండు అణాలని చెప్పి ఒక అనాకే ఇస్తున్నావేంటి అని అంటుంది. అప్పుడు దాము అంటాడు, మీ పిల్లవాడు సంతోషంగా ఉండాలని ఎప్పటి నుంచో వాడి కోరికగా ఉంది కాబట్టి నేను ఇవ్వాలి అనుకుంటున్నాను, తీసుకో అమ్మా అని చెప్పి అంటాడు. అప్పుడు ఆమె ఒక అణ ఇచ్చి ఆ చెప్పులను తీసుకుంటుంది. అలా తీసుకోగానే ఆ పిల్లాడికి ఎక్కడ లేని సంతోషం వస్తుంది. ఆ సంతోషం చూసిన దాము కూడా ఎంతో సంతోషపడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ముందుగా తన అన్నని రాముని కలుద్దామని చెప్పి వెళ్తూ ఉంటాడు. దాము అక్కడికి చేరుకోగానే తన అన్న అక్కడికే వచ్చి తను కూర్చొని ఉంటాడు. ఏరా ఇంతసేపు ఆరు జతల చెప్పులు అమ్మడానికి అని అంటాడు. నేను వచ్చి గంట సేపు అయింది, నా ఆరు జతల చెప్పులని ఇరవై అణాలకి అమ్మాను, మరి నువ్వెంతకు అమ్మావు అని అడుగుతాడు. అప్పుడు దాము అంటాడు, నేను ఆరు జతల చెప్పులకి పదకొండు అణాలు తీసుకున్నాను, నాన్న చెప్పిన ప్రకారంలో ఒక్క అణ తగ్గింది అని అంటాడు. అందుకే రా నీతో పాటు నేను రాకుండా ఉండేది అని చెప్పి, సరే ఈరోజు నాన్నకు ఏం సమాధానం చెప్తావో చెప్పు అని ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరుతారు. అలా చేరుకున్న తర్వాత వాళ్ళ నాన్నకు విషయమంతా అర్థం విషయమంతా వివరిస్తారు. ఈ ఇది అనికి రాముడుతో ఇలా అంటాడు, నేను చెప్పింది నాలుగు అణాలు కాదు రెండు అణాలకే అమ్మామని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు ఇలా చేశావు అని అంటాడు. అప్పుడు నాకు కావాల్సింది డబ్బు నాన్న, డబ్బు ఎక్కువగా తెస్తే మీరు మెచ్చుకోవాల్సింది పోయి ఇలా తిట్టడం ఏమాత్రం బాగోలేదని చెప్తాడు. తర్వాత దాముతో కూడా వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఒరేయ్ ఒక్కసారి తక్కువ ఎందుకు అమ్మావు అని అడుగుతాడు. అప్పుడు దాము ఇలా అంటాడు, నాన్న ఆ పిల్లవాడి సంతోషం ఆనందం మాటల్లో చెప్పలేనిది, ఎన్నో రోజులుగా వాళ్ళ చెప్పుల కోసం తిరుగుతూ ఉన్నాడు, అందుకోసం ఒక్క రూపాయి తక్కువైనా పర్వాలేదు అని చెప్పి నేను ఇచ్చేసి వచ్చాను అని అంటాడు. అలా కొద్ది నెలలు గడిచిపోయిన తర్వాత రాము దాము వాళ్ళ నాన్న కాలం చేస్తాడు. అలా కాలం చేసిన తర్వాత సొంత కాళ్ళతో నిలబడాలని చెప్పి ఇద్దరూ కలిసి చెరొకరు చెప్పులను తయారు చేసుకుంటూ ఒకరొకరు ఒక్కొక్క ఊరిలో అమ్ముకోవడం మొదలు పెడతారు. ఇలా చేస్తూ ఉండగా రాము డబ్బు వ్యామోహంతో చెప్పులు నాణ్యత లేకుండా తయారు చేయడం మొదలు పెడతాడు. ఇలా ఆరు జతలు తయారు చేయడం మానేసి పది జతల చెప్పులు తయారు చేయడం మొదలు పెడతాడు. తర్వాత ఒకరోజు ఇద్దరు అన్నదమ్ములు కూర్చొని మాట్లాడుకుంటారు. ఒరేయ్ మనమిద్దరం పెద్దవాళ్ళం అయిపోయాము కాబట్టి ఈ సంపాదన నా సంపాదన నాది అని రాము, నేను ఇక్కడే ఉంటాను, నువ్వు వేరొక ఇల్లు తీసుకో అని చెప్తాడు. అప్పుడు దాము కూడా ఇలాగే అంటాడు, నేను ఈ ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండను, ఇక వేరే చోట వెళ్ళిపోతానని చెప్పి దాము కూడా వేరొక చోట ఇల్లు కట్టుకోవడం ప్రారంభిస్తాడు. అలా దాము ఇల్లు కట్టుకొని అక్కడే కొట్టులో చెప్పులు తయారు చేయడం ప్రారంభిస్తాడు. అలా దాము తమ ఇంటి ముందు చెప్పులు కుట్టుకుంటూ ఉండగా ఒక వృద్ధుడు వస్తాడు. అక్కడికి వచ్చి, అయ్యా రెండు రోజులు అయ్యింది అన్నం తిని, నాకు చాలా ఆకలిగా ఉంది, ఏమైనా కొంచెం పెడతావా అని అడుగుతాడు. అప్పుడు వెంటనే దాము తన దగ్గర ఉన్న ఇంట్లోని రొట్టెలు రెండు తెచ్చి అలా తాతకి ఇస్తాడు. ఆ తాత వెంటనే కూర్చొని రెండు గబగబా తినేస్తాడు. అప్పుడు ఆ తాత ఎంతో తృప్తిగా చాలా సంతోషం బాబు చల్లగా ఉండు అని అక్కడే కొద్దిసేపు కూర్చుంటాడు. అలా కూర్చొని ఉండగా ఈ దాము కాళ్ళ వైపు చూస్తాడు. కాళ్ళు బాగా వాసిపోయి ఉంటాయి ఆ తాతకు. అప్పుడు దాము తాతని అడుగుతాడు, ఎందుకు తాత నీకు ఈ కా కాళ్ళు ఇలా ఉన్నాయి అని అడిగితే ఆ తాత చెప్తాడు, ఎండనక గాలనక వాననక తిరుగుతూ ఉన్నాను, చెప్పులు లేవయ్యా అని అంటాడు. అప్పుడు దాము చెప్పులు వెంటనే కుట్టి ఆ తాతకిస్తాడు. ఇదిగో తీసుకో, చెప్పులు వేసుకో అని చెప్తాడు. ఆ తాత ఇలా అంటాడు, ఇప్పటికే నా కడుపు నింపావు, నాకు నీ చెప్పులు వద్దయ్యా, నాకు ఇలాగే అలవాటైపోయింది, నాకేమీ వద్దు అని అంటాడు. అయినా సరే దాము బలవంతంగా తాతకు చెప్పులు తొడుగుతాడు. అలా ఆకలి నింపిన దాము చెప్పులతో పాటు కొంత డబ్బు కూడా ఆ తాతకి ఇస్తాడు. నీకు ఏమైనా అవసరం వస్తే నా దగ్గరకు రా తాత, నీకు ఆకలిగా ఉన్నా సరే నేను అన్నం పెడతాను, ఎప్పుడైనా సరే ఈ దాము ఉన్నాడని గుర్తించి నా దగ్గరకు రండి అని చెప్తాడు. అప్పుడు ఆ తాత నువ్వెక్కడున్నా సంతోషంగా ఉండాలి బాబు అని చెప్పి అక్కడి నుండి నిదానంగా వెళ్ళిపోతాడు. తర్వాత దాము కూడా తన పనిని తాను చేసుకుంటూ కష్టంలో ఉన్నవారికి తనకు చేతనైనంత సహాయం ఇతడికి సంపే సందేహం పంపుతూ ఉన్నాడు. అలా దాము ఇటువైపు ఒక సాధువు వస్తాడు. దగ్గరికి రాగానే దాము బాగున్నావా అని అడుగుతాడు. అప్పుడు దాము ఆశ్చర్యంగా చూసి సాధువుకి నమస్కారం చెప్పి, నేను నేను ఎప్పుడు చూడలేదు, నా పేరు ఎలా తెలుసు నీకు అని అడుగుతాడు. అప్పుడు ఆ సాధువు ఇలా అంటాడు, నాకు నువ్వు బాగా తెలుసు, కానీ నేనే నీకు తెలియదు. ఎందుకంటే నువ్వు చేసే దాన ధర్మాలు ఎన్నో మంచి పనులు నాకు ఎంతగానో నచ్చాయి. నీకు వచ్చే కొద్దిపాటి సంపదను కూడా ఇతరులతో పంచుకుంటూ ఎంతో సంతోషంగా ఉంటున్నావు. అప్పుడు దాము ఇలా అంటాడు, అదేమీ లేదు, నా ముందు ఎవరైనా బాధపడితే నేను చూడలేను, నా వంతు సహాయం నేను చేయగలను అంతే అని చెప్తాడు. అప్పుడు సాధువు ఇలా అంటాడు, నీ దగ్గర కొంత డబ్బు ఉన్నా సరే నువ్వు ఇంత సహాయం చేస్తున్నావు, అదే నీ దగ్గర ఎక్కువ డబ్బు ఉంటే ఇంకెంత సహాయం చేసేవాడివో అని చెప్పి, నా దగ్గర ఒక వజ్రం ఉంది, ఆ వజ్రాన్ని తీసుకొని నీకు కావలసినంత డబ్బుని పోగు చేసుకొని ఇతరులకి కూడా సహాయం చెయ్యి అని చెప్పి ఆ వజ్రం ఇవ్వబోతూ ఉండగా అప్పుడు దాము ఇలా అంటాడు, నా చేతులు మంచిగా లేవు, ఆ వజ్రాన్ని ఒక గుడ్డలో కట్టి ఇక్కడే నా పక్కన పెట్టు అని చెప్తాడు. మళ్ళీ నేను చెప్పు చేతులు కడుక్కొని తీసుకుంటాను అని చెప్తాడు. అలా చెప్పగా ఆ సాధువు అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. అలా గడుస్తున్న సమయంలో దాము దగ్గరికి వారి అన్న రాము వస్తాడు. రాము రాగానే అతని యోగక్షేమాలన్నీ కూడా దాము అడుగుతాడు. అప్పుడు రాము ఇలా అంటాడు, నా పరిస్థితి ఏమీ బాగోలేదు, నా దుకాణం కూడా మూసివేశాను, చెప్పులలో నాణ్యత లేకపోవడంతో ఆ చెప్పులన్నీ తిరిగి నాకే ఇచ్చేస్తున్నారు, దాంతోపాటు డబ్బులు కూడా ఇవ్వమని బేరాలాడుతున్నారు. అప్పుడు దాము ఇలా అంటాడు, నేను మొదటి నుండి నీకు చెప్తూనే ఉన్నాను, నాణ్యతను తగ్గించవద్దు, దాంతోపాటు డబ్బులు కూడా ఎక్కువ తీసుకుంటున్నావు, అందుకే నీకు ఇలా జరిగింది అని అంటాడు. అవును దాము, నువ్వు చెప్పింది నిజమే, నీ మాటలు విని ఉంటే ఇప్పటికీ నేను చాలా బాగుండేవాడిని. ఇప్పుడు చూడు నా పరిస్థితి ఎలా ఉందో, దుకాణం ఎక్కడ పెట్టినా కూడా నన్ను గుర్తించి నా దగ్గర చెప్పులు కొనడం మానేస్తున్నారు. అప్పుడు దాము ఇలా అంటాడు, నువ్వేం బాధపడకు, ఇక మీదట నువ్వు నాతో పాటు ఇక్కడే ఉండు, నేను చూసుకుంటాను, నా వ్యాపారం బాగానే ఉంది అని చెప్తాడు. అలా ఇద్దరూ కలిసి తమ వృత్తిని కొనసాగిస్తూ ఉంటారు. అలా ఒకరోజు ఆ సాధువు, వజ్రం ఇచ్చిన సాధువు మళ్ళీ తిరిగి వస్తాడు. తిరిగి వచ్చి దాముతో ఇలా అంటాడు, అదేంటి దాము, నువ్వు ఇంకా ఇలాగే ఉన్నావే, ఆ వజ్రం తీసుకొని సొంత ఇల్లు కట్టుకోలేదా, సొంత వ్యాపారం పెట్టుకోలేదా అని అడుగుతాడు. అప్పుడు దాము ఇలా అంటాడు, మీరు ఎక్కడ వజ్రం పెట్టారు అక్కడే ఉంది, నేను చూడను కూడా చూడలేదు. ఎందుకంటే అది చూస్తే నాలో వ్యామోహం మొదలవుతుంది, డబ్బు మీద ఆశ కలుగుతుంది. కాబట్టి ఇప్పుడున్న సంతోషం నాకు చాలు, ఇప్పుడు నా వ్యాపారం ఎంతో చక్కగా నడుస్తుంది, నాకు అది చాలు అంటాడు. అప్పుడు ఆ సాధువు చాలా సంతోషం, నీకు మంచి భవిష్యత్తు ఉంది, నీ జీవితంలో అన్ని అందరూ నీకు అయిన వాళ్ళే ఉంటారు, నువ్వు ఇలాగే పది మందికి సహాయం చేస్తూ సంతోషంగా ఉండు అని ఆ సాధువు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అప్పటి నుండి రాము కూడా ఎలాంటి అన్యాయం చేయకుండా దాముతో పాటు కలిసి అక్కడే ఉండి నివసిస్తూ తన వృత్తిని కొనసాగిస్తూ ఇద్దరు కలిసి చక్కగా జీవనం కొనసాగిస్తారు. ఈ కథను బట్టి బాబా గారు ఏం చెప్పబోతున్నారు అంటే, మన జీవితంలో ఎప్పుడైనా మన కష్టాన్ని నమ్ముకొని బతుకుతామో దానికి విలువ ఎక్కువగా ఉంటుంది. తల్లి, నీ జీవితంలో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నీ కష్టాన్ని నమ్ముకో, నీ పనిని నువ్వు చక్కగా చేసుకుంటూ వెళ్ళు. ఎన్ని అడ్డంకులు వచ్చినా దానికి ఈ సాయి తోడుగా ఉండి రక్షిస్తాడు. ఎప్పుడైతే నువ్వు ఒకరికి మోసం చేసి బ్రతకాలని ఆశపడతావో ఆ క్షణమే నీ ఎదుగుదల పడిపోతుంది. ఎందుకంటే ఒకరికి అన్యాయం చేస్తే భగవంతుడు కూడా చూస్తూ ఊరుకోలేడు. నా బిడ్డ తప్పు దోవలో నడుస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా? తప్పకుండా ఆ మనిషిని మంచి మార్గంలో నడిపించడానికి ప్రయత్నం చేస్తాను. తల్లి, నీ బాధలు ఎన్ని ఉన్నా ఈ సాయితో చెప్పుకున్నావు, చూడగానే నా పాదాలను తాకావు, తాకిన క్షణమే నీ కోరికని ఇచ్చేస్తున్నాను, వెంటనే తీసుకోమ్మా. ఎప్పుడైతే నిర్లక్ష్యంతో నువ్వు నన్ను దూరం పెడతావో ఆ క్షణం నువ్వు ఇంకా ఇంకా కష్టాలను అనుభవించవలసి వస్తుంది. ఈ సాయి తోడు లేకపోతే నీ జీవితం అంధకారంలో ఉన్నట్లు అనిపిస్తుంది. కాబట్టి ఈ సాయి మాటలను జాగ్రత్తగా వినమ్మా. ఈ సందేశం యొక్క ఆంతర్యం తెలుసుకో. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో బిడ్డ, నీ జీవితం బాగుంటుంది అని బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకు అందించారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. సిద్ధ సబూరి. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయి.